హాయ్ అండి, welcome to Kamalamma Vlogs.
ఇప్పుడు నేను ఒక తాటికాయ తీసుకున్నాను. తాటికాయని శుభ్రంగా కడుక్కొని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పులు తాటిగుజ్జు వేసుకోవాలి. 2 కప్పులు తాటిగుజ్జు వేసుకున్నాం కదండి. ఇప్పుడు కప్పున్నర ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇడ్లీ రవ్వ వేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసాం కదండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిపి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వెలిగించుకున్న తర్వాత మన కుక్కర్ పాన్ ఉంటుంది కదా, ఆ పాన్ పెట్టుకొని లోపల ప్లేట్ కానీ ఏదైనా స్టాండ్ కానీ పెట్టుకోవాలి. ఆయిల్ రాసుకొని ఆ గిన్నెలోకి తాటిగుజ్జుని చక్కగా సర్దుకోవాలి. స్టవ్ పానుకున్నాం కదండి. ఈ పాను వేడెక్కి లోపల మనం ఈ తాటి గుజ్జుని ఈ గిన్నెలోకి మార్చుకుందాం. ఈ గిన్నెని పాన్లో పెట్టి పై మూతకు విజిల్ లేకుండా మూత పెట్టుకోవాలి.
చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో, లోపల కూడా ఉడికిందో లేదో చూసుకుందాం.
స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక అరగంట తర్వాత మూత తీసి చూసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని తాటి రొట్టెని ఇందులోకి తిరగేసుకుందాం. చూడండి ఎక్కడ మాడకుండా అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. మరి ఇంకెందుకు ఆలస్యం, ముక్కలు కట్ చేసేసుకుందాం. మరి ఈ టేస్టీ టేస్టీ తాటి రొట్టెని ఎలా చేయాలో చూసారు కదా.
కూడా నేను చెప్పిన కొలతలతో తాటి రొట్టె వేసుకొని చూసి తిని కామెంట్లో పెట్ట. ఒక్క తాటికాయ ఉంటే చాలండి, కేకు లాంటి తాటి రొట్టె తినొచ్చు మనం. Thank you, bye.